మీ గవర్నమెంట్ వచ్చినటువంటి తర్వాత మీరు చెప్పినటువంటి 111 కంపెనీల్లో ఒక 5 కంపెనీల పేర్లు చెప్పండి.
ఈ మాత్రం హింటిస్తే చాలు, చెలరేగిపోతారంతే.
నేను చెప్తాను, చదవమంటారా? చదవమంటారా?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
గ్రాసం ఇండస్ట్రీస్ 1000 గ్రాసం ఇండస్ట్రీస్ 861 కోట్ల రూపాయల పెట్టుబడి, 1300 మందికి ఉపాధి, సీఎం చేతుల మీదుగా ప్రారంభమైంది.
ఎక్కడ సార్?
ఎప్పుడు డేట్ చెప్పమంటారా?
ఎక్కడ సార్?
21/04/22. ఓకేనా?
ఎక్కడ
రాసుకోండి రాసుకోండి సార్, రాసుకోండి సార్. ప్యానల్ ఆప్టో డిస్ప్లే టెక్నాలజీస్ 1230 కోట్ల రూపాయలు, 2200 మందికి ఉపాధి.
ఎక్కడ ఎక్కడ
ఇది టీవీ డిస్ప్లే ప్యానెల్స్ 23/6/22.
సార్? ఎక్కడ ఈశ్వర్ గారు? ఏ ఊర్లో?
మీరు అడిగారు, నేను చెప్పాలి ప్లీజ్.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
ఏ ఊర్లో చెప్పండి సార్,
ఏ ఊరేంది? ప్రకాశం బ్యారేజీలు పెడతారా?
ఏ ఊర్లో చెప్పండి,
శ్రీ సిటీలోనే పెడతారు, ఇంకేడ పెడతారు?
ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు?
కాదు, ప్రకాశం బ్యారేజీలో
ఎక్కడి
ఏ ఊర్లో
పెడతారు ఏంటి?
నుంచి వచ్చారు? ఈ రాష్ట్రంలోనే ఉన్నారా?
చెప్పండి,
వైజాగ్ లోనే ఉన్నారా? ఈ రాష్ట్రంలోనే ఉన్నారా అని నేను
ఏ ఊర్లో చెప్పండి సార్, ఏ ఊర్లో చెప్పండి.
ఏ ఊరు కావాలా మీకు? జిల్లా పేరు కావాలన్నా, ఊరు పేరు కావాలన్నా, బోర్డు కావాలన్నా, ఊరు బోర్డు కావాలన్నా, ఏం కావాలి మీకు?
ప్లేస్ ప్లేస్ ప్లేస్
ఏంటిది రాడు సిగమెక్కినట్టు మాట్లాడుతున్నాడు.
30 చదువుతా ఇప్పుడు, 30 చదువుతా, ప్రారంభమైనవి 30 చదువుతా.
ప్లేస్ చెప్పండి నాకు సార్. మీరు చదివింది నేను నిన్న, మీరు ప్లేస్ చెప్పండి, ఏ ప్లేస్ అని
మీకు ప్లేస్ కావాలన్నా, కంపెనీ కావాలన్నా?
స్టీల్ ప్లాంటా, షిప్ యార్డా, ఏషియాడా, జింక బంక.
ప్లేస్ చెప్పండి, కంపెనీ ప్లస్ ప్లేస్ చెప్పండి.
అంటే ప్లేస్ చెప్పాను అనుకోండి, ప్లేస్ చెప్తాను కదా, ఆ ప్లేస్ లో ఎక్కడ అంటారు. ఇప్పుడు నేను మిమ్మల్ని తీసుకెళ్లి చూపించాలా లైవ్ లో?
నేను అడగను, నాకు సార్ సార్ ఈశ్వర్ గారు, నేను ముందే చెప్పా, ముందే
మీరు అడిగిన దానికి ఏమన్నా అర్థం ఉందా? మీరు కంపెనీ పేరు అడిగి కంపెనీలు చెప్తున్నా, రాసుకోండి. కంపెనీ పేర్లు అడిగారు, కంపెనీ పేర్లు చెప్తున్నా, రాసుకోండి. ఎన్ని కోట్ల పెట్టుబడి చెప్తాను, రాసుకోండి. ఎంతమందికి ఉపాధి లభిస్తుందో రాసుకోండి. ఏ తేదీన ప్రారంభించారో రాసుకోండి. ఇవన్నీ నేను చెప్తున్నా, రాసుకోండి.
ఈశ్వర్ గారు నేను ముందే చెప్పాను, శ్రీ సిటీ, తిరుపతి దగ్గర ఎలక్ట్రానిక్ సిటీ, ఇవి కాకుండా చెప్పండి అని చెప్పాను.
మళ్ళీ శ్రీ సిటీ మీ గొప్పతనమే, శ్రీ సిటీ మీ గొప్పతనమే. రైట్ రైట్
ఇది కాకుండా చెప్పమని చెప్పాను నేను.
సార్ నేను చెప్తానండి.
ఒక ప్లేస్ చెప్పండి నాకు.
రైట్ రైట్ చెప్పండి సార్.
సార్ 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 నేను చెప్తానండి సార్.
సార్ నేనేం చెప్పినా చెప్పండి సార్.
సార్ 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 నేను చెప్తానండి సార్.
sir నేనేం చెప్పినా.